శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడును. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే, శనివారం దినం, వైశాఖ మాసమయందు పౌర్ణమి తర్వాత దశమి. దశమి అంటేనే మంచి శుభకరమైన తిథులు, చాలా మంచి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. పోయిన పనుల్లో సిద్ధించుకుని రావడానికి కూడా తిథులు కూడా చాలా మంచి చేయడానికి కూడా అవకాశాలు కూడా చాలా వరకు ఉంటుంది. చాలామందికి తిథులు అంటేనే తెలిసి వాళ్ళు దాన్ని ప్రారంభించుకుంటారు. శుభ కార్యక్రమాలు, వాహనాలు అలా కొనుక్కోవడం, ఆభరణాలు కొనుక్కోవడానికి కూడా తిథి కూడా చాలా ముఖ్యమైనది. ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ 27 నక్షత్రాల్లో ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా చాలా సానుకూలంగా ఉంటుంది. అనేక విషయాల్లో మంచి చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చంద్రుడు రాశికి ఎక్కడ చేరారు? ఆరవ స్థానం. అంటే ఆరవ స్థానం అంటే గురుస్థానం, మీనరాశిలోకి ఉన్నారు. చంద్రుడు మీనరాశిలోకి చేరిన తర్వాత అక్కడ ఉన్న కుజగ్రహాధిపతి, రాహుగ్రహాధిపతి. ఈరోజు మన మనసులో చాలా తేలికపాటిగా ఉంటుంది. అనేక విషయాల్లో వాగ్దాటి వరం కానీ ఏ కార్యక్రమాలైనా కూడా మీరే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహించాల్సిన అవసరమే లేదు, మీరే పోయి ఇబ్బందుల్లో పడిపోవడం కూడా జరగబోతుంది. అది మానసిక ఒత్తిడి, కుటుంబంలో కలతలు, బయట వ్యక్తులు మనం చేసుకున్న డబ్బు అప్పులు విషయాల్లో వాళ్ళు మనల్ని విమర్శించేదానికి కూడా చిన్న ఒక దారి ఇచ్చినట్లు మనం కనబడబోతుంది. అందువల్ల ఈరోజు మనం చాలా జాగ్రత్తగా దైవ అనుగ్రహ పూజల్లో ఈరోజు మనం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే శని నక్షత్రాధిపతి, అలాగే ఈరోజు దశమి తిథి, తులారాశికి శని పంచమ రాష్ట్రాధిపతిగా ఉండడం, యోగకారక విషయాల్లో లాభస్థానాన్ని వీక్షించడం వల్ల ఖచ్చితంగా మనకు అనేక లాభాలు, వ్యాపార రీతిగా చేస్తున్న వారికి కానీ, ఉద్యోగ రీతిగా రావాల్సిన డబ్బులు కానీ, అలాగే ఆర్థికంగా కుటుంబంలో అభివృద్ధికి కావలసిన డబ్బులు కూడా ఈ లాభస్థానంపైనే మనకు ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఈ శని లాభస్థానాన్ని, కుటుంబ స్థానం అంటే ధనస్థానాన్ని కూడా చూస్తుంటారు. అందువల్ల ఈయనకు ఒక ప్రత్యేక చూపు ఆ రోజు ఈరోజు మనం ఆయన ఆశీర్వాదం మనం తీసుకోగలిగితే మంచి ఫలితాలు ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి గుడికి వెళ్ళాలి అంటే లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళండి. రాష్ట్రాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉండడం, అలాగే భాగ్యకారకుడు బుధుడు అష్టమంలో ఉండడం, సూర్యగ్రహాధిపతి, గురుగ్రహాధిపతి, 4 గ్రహాలు అత్యధిక ఒకే స్థానములో కొన్ని నక్షత్ర పాదాల్లో ఒకరి తర్వాత ఒకరు డిగ్రీల్లో ఉండడం వల్ల మనకు చాలా జాగ్రత్తలు అవసరం. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ప్రశాంతవంతంగా మాట్లాడాలి. కొద్దిగా మనకు పూర్తిగా వ్యతిరేకమైన వ్యక్తులు మన పైన కనబడినప్పుడు కూడా మనం దారి మలుచుకొని వాళ్ళకు కనబడకుండా ఉండడం కూడా మంచిది. ఎందుకు ఈ గోచార రీతిలో ఇలాంటి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క మార్పులు ఎందుకు ఇలాంటిదన్నీ జరుగుతుంది అంటే, ఈ భూప్రపంచంలో అన్నీ జరిగేది ఒక్క నిమిషము, ఒక్క సెకండు ఇలాంటి స్థానాల్లో కూడా ఈ గ్రహాల యొక్క తీరు మన పైన కనబడడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామందికి ఒక రోజుకి 100 మందిలోకి 50 మందికి ఒక కార్యక్రమం సిద్ధి చేసుకుంటారు. కొన్ని విషయాల్లో విజయ అవకాశాలు ఉంటాయి. కొద్దిమందికి ఆ 50 మందిలో నిరాశ పరిచే వ్యక్తులు కూడా మనకి కనబడతారు. పై అధికారులు పోయిన చోట మనం అనుకున్న ప్రాజెక్ట్ వర్క్ చేసుకుని రావాలి అంటే ఆ అధికారికి మనస్సు మన గ్రహాల ప్రకారం అతనిలో వ్యతిరేక దిశకి ప్రయాణం చేయగలుగుతుంది. అందువల్లే చాలా జాగ్రత్తలు కూడా ఉండాలి. ఈ చతుర్థ కూటమి గ్రహాలు అలాగే తృతీయ గ్రహాల యొక్క బలం ఈ మొత్తం రాసుల్లో 12 రాసులు ఉండగా ఈ తులారాశికి ఒక్క స్థానంలో అన్ని రాసులు వాళ్ళు కూడా ఒకే స్థానం కుంభరాశి, మీనరాశి, వృషభ రాశి ఈ 3 గ్రహాలు ఇక్కడే మొత్తం చేరిపోవడం అధికారికంగా భూప్రపంచంలోనే చాలా వరకు ఇబ్బందికరమైన సంఘటనలు, ఆర్థిక వ్యవస్థ పూర్తిగా ఇబ్బందులు పడడానికి కూడా అవకాశాలు ఉంటుంది. ఈరోజు ప్రత్యేకించి తులారాశి వారికి ప్రేమించిన వారికి విరోధం కలగడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ మనసులో ఎంతో విషయాలతో ఆనందకరమైన సన్నివేశాలని ఎదురు చూస్తున్న వారికి నిరాశ తప్పదు. అందువల్ల నిజాయితీ అయిన ప్రేమకు ఎప్పుడు విలువ కలిగిందో వాళ్ళు విజయ అవకాశాలు కలిగించుకొని సంతోషకరమైన గడియల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ ప్రేమలో ఒక పూర్తిగా నమ్మకం లేక మానసికంగా ఏదో ఒక ఆకర్షణతులైన వారికి అది పూర్తిగా ఇప్పుడు ఉన్న గ్రహాల ద్వారానే వ్యతిరేక దిశలోకి మీరు ప్రయాణం చేయాల్సి వస్తుంది. అందువల్ల జాగ్రత్తలు కూడా అవసరం. అది భార్యాభర్తల్లో కూడా ఈ ఇబ్బందులని మనం చూస్తూ ఉంటాం. అందువల్ల ఎక్కువగా మంచి స్థాయిలో ఇద్దరు కలిసి వెళ్తున్నప్పుడు అందరూ సంతోషిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఇలాంటి జంటకు చాలా మరుపురాని జంట ఇలా అనుకున్న వారికి ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ పడక గదిలో కూడా కొట్లాడుకునే అవకాశాలు కూడా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి.
గొప్ప శుభ ఫలితాల కోసం మీరు అన్ని రంగాలలో అనుకూల ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉంటాయి. బంధుమిత్రుల సహకారం అందుతుంది. అధికారుల సహాయ సహకారాలు ఉంటాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూమి గృహ యోగాలు ఉన్నాయి. స్థిరమైన ఆలోచన విధానంతో లాభదాయక ఫలితాలను పొందుతారు. ఇంట్లో వారి మేలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకూల ప్రయాణాలు కలిసి వస్తాయి. లక్ష్మీకరమైన విషయాల్లో ఈరోజు మీకు మంచి శుభ కార్యక్రమాలు జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే విజయం సిద్ధించగలుగుతుంది. చేపట్టిన పనుల్లో మీరు అనుకున్న విధంగానే అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. అభివృద్ధి సంబంధించిన అంశాల్లో శుభ ఫలితాలు, ధైర్య సాహసాలు ఉండడానికి ఈరోజు సంపూర్ణ బలం ఉంటుంది. మనోబలాన్ని అనుకున్న ఫలితాలని సాధిస్తారు. గతము కన్నా ఇక్కడ ఈరోజు అనేక విషయాల్లో విజయ అవకాశాలు ఉంటుంది. మీ నిర్ణయాలు పెద్దలు అంగీకరించడం, కీలక వ్యవహారాల్లో మీరు ఆశించిన దాన్ని అందుతారు. చేప కింద నీరులాగా ఇబ్బంది పెట్టేవారి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి 6వ స్థానంలో కుజ రాహువులు ఉండడం వల్ల ఇక్కడ శత్రు క్షేత్రం అనేది ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని మీ పై అధికారి కావాల్సిన ఇబ్బందులు కలిగించేదానికి కొన్ని ఇబ్బందులు చెప్పగలుగుతారు. కానీ మీరు చేసిన న్యాయమైన విషయాల్లోకి గురువు యొక్క అనుగ్రహం ద్వారా మీ యొక్క పనితనంలో ముందంజనలో ఉంటారు. ఎవరు ఏం చెప్పినా మీ యొక్క ఈ IT రంగంలో పనిచేసి ఉన్న వారికి విజయ అవకాశాలు నిండు కలిగిన రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అందువల్ల కొద్దిమందికి ఉద్యోగాలు లేక మానసికంగా బాధపడుతూ నిలిచిపోయి ఇంకో కంపెనీకి వెళ్ళాల్సిన వాళ్ళు, అలాగే ఉద్యోగంలో వండుకొని ప్రాజెక్ట్స్ రాని వాళ్ళు కూడా ప్రాజెక్ట్ రావడానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. తొందరపాటు నిర్ణయంతో రిజైన్ చేయకండి, జాగ్రత్త. ఎందుకంటే అష్టమంలో 4 గ్రహాలు, తృతీయంలో ఒక షష్టమంలో 3 గ్రహాలు ఉండడం వల్ల తొందరపాటు నిర్ణయాలు వద్దు. మంచి రోజు మంచి కాలం వచ్చినప్పుడు ఖచ్చితంగా రిజైన్ చేస్తే ఇంకో కంపెనీలో మీకు ఆ ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతులు ఉన్నా అధికారి కలిగిన కొన్ని విషయాల్లో మీరు తప్పుదోవ పడిన కొన్ని సంఘటనలు ఎదురై ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ మనశ్శాంతిగా ఈరోజు ప్రశాంత వాతావరణంలో కుటుంబ కలహాలు లేకుండా ఇంట్లోనే మీరు సరి చేసుకోవడం, దైవ అనుగ్రహ పూజలు చేసుకుని మీ ఉద్యోగ రీతిగా మీరు విజయ అవకాశాలు నిండు కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు. ఈరోజు విద్యార్థులకి ప్రత్యేకించి శుభకరమైన స్థానంలో శుభగ్రహాధిపతులు కలిసినందువల్ల కొన్ని ఆటంకాలు, మీరు ప్రయత్నం చేసిన కొన్ని ఆటంకాలు ఏర్పడవచ్చును. కానీ మీరు మళ్ళా ప్రయత్నం సాగించి ముందుకు పోయే అవకాశం కూడా మీరు తీసుకోవాలి. ఈరోజు విద్యారంగంలో ఉన్నవారికి అత్యంత శుభకరమైన శుభ ఫలితాలను ఎదురు చూడడానికి అవకాశాలు ఉంటుంది. స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతులు ఉన్నా స్త్రీలకి ఆరోగ్య విషయంలో కొద్దిగా నలత ఉండడానికి అవకాశం ఉండడం వల్ల ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో శనేశ్వర దేవుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని నవగ్రహ ప్రదర్శన చేసుకున్న వారికి ప్రత్యేకించి ఈరోజు శుభకరం. స్త్రీలకి ఉద్యోగంలో ఉన్నవారికి ప్రత్యేకంగా వాళ్ళకి అనుకూలంగానే ఉంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు అధిక పెట్టుబడులు పెట్టుకోకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. నూతన వ్యాపారాల్లో దిగేవారికి దిగవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.